శ్రీ లలితా సహస్రనామంతో సమానమైన ఇరవై ఐదు నామాలు. సింహాసనేసి ఒకటవ నామం సింహాసనేసి, రెండవ నామం లలిత, మూడవ నామం మహారాజ్ఞి, నాలుగవ నామం వరానకుశ, ఐదవ నామం చాపిని, ఆరవ నామం త్రిపుర చైవ మహాత్రిపుర సుందరి, ఏడవ నామం మహాత్రిపుర సుందరి, ఎనిమిదవ నామం సుందరి, తొమ్మిదవ నామం చక్రనాదచ, పదవ నామం సామ్రాజ్ఞి, పదకొండవ నామం చక్రినిత తదా, పన్నెండవ నామం చక్రేశ్వరి, పదమూడవ నామం మహాదేవి, పద్నాలుగవ నామం కామేశి, పదిహేనవ నామం పరమేశ్వరి, పదహారవ నామం కామరాజప్రియ, పదిహేడవ నామం కామకోటిక, పద్దెనిమిదవ నామం చక్రవర్తిని, పంతొమ్మిదవ నామం మహావిద్య, ఇరవై నామం శివారంగవల్లభ, ఇరవై ఒకటవ నామం సర్వపాటల, ఇరవై రెండవ నామం కులనాథ, ఇరవై మూడవ నామం అమ్నయనాథ, ఇరవై నాలుగవ నామం సర్వన్మాయన వాహిని, ఇరవై ఐదవ నామం శృంగారనాయక. సింహాసనేసి లలిత మహారాజ్ఞి వరానకుశ చాపిని త్రిపుర చైవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాథ చ సామ్రాజ్ఞి చక్రనితిదదా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటిక చక్రవర్తిని మహావిద్యా శివారంగవల్లభ సర్వపాటల కులనాద అమ్నయనాద సర్వన్మాయన వాహిని శృంగారనాయక. శ్రీ లలితా సహస్రనామంతో సమానమైన ఇరవై ఐదు నామాలు. సింహాసనేసి ఒకటవ నామం సింహాసనేసి, రెండవ నామం లలిత, మూడవ నామం మహారాజ్ఞి, నాలుగవ నామం వరానకుశ, ఐదవ నామం చాపిని, ఆరవ నామం త్రిపుర చైవ మహాత్రిపుర సుందరి, ఏడవ నామం మహాత్రిపుర సుందరి, ఎనిమిదవ నామం సుందరి, తొమ్మిదవ నామం చక్రనాదచ, పదవ నామం సామ్రాజ్ఞి, పదకొండవ నామం చక్రినిత తదా, పన్నెండవ నామం చక్రేశ్వరి, పదమూడవ నామం మహాదేవి, పద్నాలుగవ నామం కామేశి, పదిహేనవ నామం పరమేశ్వరి, పదహారవ నామం కామరాజప్రియ, పదిహేడవ నామం కామకోటిక, పద్దెనిమిదవ నామం చక్రవర్తిని, పంతొమ్మిదవ నామం.